ఓ రోజు సండే రోజు మేడం, ఇప్పుడు ఏదైతే మేము మిస్సెస్ జాబ్ చేస్తుందో వాళ్ళ బంధువుల దగ్గర మళ్ళీ నేను జాబ్ చేస్తున్నాను సికింద్రాబాద్లో. సండే రోజు నాకు లీవ్ ఉంది మేడం, మాకు ఒక చిన్న ప్లాట్ ఉంది. ఆ ప్లాట్ దగ్గరికి వెళ్ళి చూసేద్దామని వెళ్ళాను. వెళ్ళి సాయంత్రం మళ్ళీ రిటర్న్ వచ్చాను. రిటర్న్ వస్తుంటే వాళ్ళ సర్నార్ అని ఉంటుంది మేడం, సర్నార్ దగ్గర నేను వచ్చాను. ఈ అవినాష్ అనే వ్యక్తి నాకు ఫోన్ చేశాడు. ఫోన్ చేసి, అరే మీ భార్య నన్ను వదలట్లేదురా మరి ఇట్లా అని నాకు ఫోన్ చేశాడు. ఫోన్ చేస్తే నాకు ఏం చేయాలి అర్థం, వాళ్ళ అక్కకి దగ్గర అవుతుంది, నేను ఉండే ప్లేస్కు వాళ్ళ అక్కకి దగ్గర. వాళ్ళ అక్క ఇంటికి
ఆ ఫోన్ ఏమైనా రికార్డ్ చేశారా మీరు?
నేను రికార్డ్ చేయలేదు మేడం, చేయలేదు.
చేయలే. విన్నారు, మీకు షాక్ అయింది ఆ విషయం వినగానే.
విన్నాను, షాక్ అయ్యి నేను ఆ రోజు కొట్టడానికి వచ్చారు కదా ఏంటి పరిస్థితి అని చెప్పి వాళ్ళ అక్క ఇంటికి డైరెక్ట్ వెళ్ళాను నేను. వాళ్ళ అక్క ఇంటికి ముందరకు వెళ్ళి బండి స్టాండ్ చేస్తున్నాను. మా మిస్సెస్ ఫోన్ చేసింది నాకు. ఫోన్ చేసి నీకు ఎవరైనా ఫోన్ చేశారని అడిగింది. ఏ ఎవరు ఫోన్ చేయలేదులే, మీ అక్క మీ బావ వస్తున్నారు, అందరం కలిసి వస్తున్నాం ఇంటికి అని అన్న. ఆమె ఏమనుకుందేమో, ఒక ఇంట్లో ట్యాబ్లెట్స్ ఉంటాయి కదా మేడం, పారాసిటమాల్ ఫిఫ్టీ ట్యాబ్లెట్స్ వరకు మింగేసింది.
ఇంట్లో ఫిఫ్టీ ఎందుకు ఉన్నాయి అయ్యా టాబ్లెట్స్?
వేరే వేరే రకాల ట్యాబ్లెట్స్ ఉంటాయి కదా మేడం, అన్ని మిక్స్ చేసి మింగేసింది.
అన్ని మిక్స్ చేసుకొని వేసుకుంది.
నేను చనిపోతున్నా, నా శవాన్ని తీసుకుంటున్నా. నేను వాళ్ళ అక్కలకి ఏం చెప్పలేదు మేడం.
ఈవిడ ఆవిడ చేసిన మిస్టేక్ బయటపడిందేమో అని డౌట్ వచ్చి ఆవిడ పెద్ద పతివ్రత అని ప్రూవ్ చేసుకోవడానికి సూసైడ్ అటెంప్ట్ చేసింది.
సూసైడ్ అంటే చేసింది.
పిల్లలు ఎక్కడున్నారు?
పిల్లలు అప్పుడు స్కూల్లో లేరు, స్కూల్ వచ్చేసారు, ట్యూషన్కి వెళ్ళిపోయారు.
స్కూల్లో ఉన్నారు, ట్యూషన్కి వెళ్ళారు. ఓకే.
ఆమె ట్యాబ్లెట్స్ వేసుకుంది, పడిపోయింది. మా కూతురు ఎందుకో వాష్రూమ్కి ఎందుకు వచ్చింది, ఇంటి పక్కనే ట్యూషన్ కూడా. నాకు ఫోన్ చేసింది, మమ్మీ టాబ్లెట్స్ వేసేసుకుంది చనిపోయింది, చనిపోతుంది అని టాబ్లెట్స్ వేసుకుంది అంటే నేను చనిపోయి ఎంబడే వెళ్ళిపోయాను. వీళ్ళ అక్కలకి ఏం చెప్పలే అప్పటికి, వదిన మీరు తొందర రండి ఇంటికాడికి అయితే అని చెప్పేసి వెళ్ళిపోయాను అంతేగా. అప్పటికి నేను పోయేసరికి ఆటోలో ఏం లేవు, నా బండి మీద కూర్చోబెట్టుకొని వేరే వేరే వ్యక్తిని ఇంకా కూర్చోబెట్టుకొని దగ్గరనే హాస్పిటల్ ఉంటుంది మేడం, వన్ కిలోమీటర్ దూరం వల్ల, అక్కడ తీసుకొని వెళ్ళాను. తీసుకొని వెళ్ళి అడ్మిట్ చేశాను. ఫస్ట్ టెన్ థౌసండ్ కట్టాను, టెన్ థౌసండ్ నా దగ్గర లేవు అప్పుడు, నా దగ్గర లేవు మేడం, ఫోర్ థౌసండ్ ఏమో ఉన్నాయి, ఫోర్ థౌసండ్ కట్టేశాను. నేను ఎక్కడైతే జాబ్ చేసా చేస్తున్నానో ఆ సార్ ఫోన్ చేసి ఇట్లా అంటే ఆయన ఫిఫ్టీన్ థౌసండ్ పంపించాడు మేడం నాకు, కట్టేశాను. తర్వాత మా ఫ్రెండ్స్ దగ్గర అడిగి తర్వాత మళ్ళీ ఒక ట్వంటీ థౌసండ్ అంటే మళ్ళీ కట్టేశాను. అట్లా చేసుకున్న తర్వాత అంతా డి డిశ్చార్జ్ అయింది మేడం. ఫోర్ డేస్ తర్వాత డిశ్చార్జ్ అయిన తర్వాత డైరెక్ట్ వీళ్ళ అక్కల ఇంటికి తీసుకొని వెళ్ళారు.
వాళ్ళే తీసుకెళ్లారా, మీరు దింపేశారా?
లేదు, వాళ్ళందరూ కలిసి వచ్చారు, అందరం కలిసి తీసుకొని వెళ్ళారు.
దింపారు.
అప్పుడు మా నా అమ్మ నాన్న పిలిపించాను. మా నాన్న వచ్చాడు ఆ రోజు, మా అమ్మ వచ్చింది, మా తమ్ముడు రాలా. ఏంటి పరిస్థితి ఆ రోజు ఇట్లా అన్నారు కదా మీరు, కొట్టారు ఇవన్నీ చేశారు కదా మీరు.
ఇప్పుడు సూసైడ్ అటెంప్ట్ చేసింది కదా, పోలీస్ కేసు ఏం అవ్వలేదా?
పెట్టలేదు మేడం, పెట్టలేదు. సరే రాలేదు మేడం, రాలేదు మేడం.
అసలు రాలేదా పోలీసులు ఎవరు? ఏంటి కేసు అని? ఒక హాస్పిటల్ వాళ్ళు కంప్లైంట్ ఇస్తారు, బేసిక్ కంప్లైంట్.
వాళ్ళు ఇవ్వలేదు మేడం, వాళ్ళు ఇవ్వలేదు అనుకుంటా. వాళ్ళు చేసేసి ఇట్లా ఏం పరిస్థితి, మీరు ఇట్లా ఆ రోజు ఇట్లా అన్నారు, నన్ను కొట్టారు అని చెప్తే వాళ్ళు ఒక్కరు కూడా నోరు తెరవట్లేదు మేడం ఆ రోజు.
సరే, ఆ అమ్మాయి మీ గోపు మీద కొట్టి ఎందుకు సూసైడ్ అటెంప్ట్ చేసిందో అడిగారా ఎవరైనా?
వాళ్ళు ఎవరు అడుగుతలేరు మేడం.
హ్మ్.
నేనే
అదే మీరు మీ హక్కు కాబట్టి మీరు పంచాయతీ పెట్టారండి.
అవును
ఆళ్ళ ఇంట్లో వాళ్ళు అడగాలి కదా! ప్రాణం పోతే ఇద్దరు పిల్లలు ఏంటి నువ్వు తప్పు చేయకపోతే సూసైడ్ అటెంప్ట్ చేయాల్సిన అవసరం లేదు.
అడుగుతలేరు మేడం. నేను నేను తిడుతుంటే ఒక్కరు కూడా సపోర్ట్ చేయట్లేదు. వాళ్ళ కజిన్ బ్రదర్ ఉంటాడు మేడం ఒక అతను, అడ్వకేట్ అతను కూడా, మురళి అని.
ఆ! ఆ!
అంతకంటే ముందు ఆమెకు సపోర్ట్ చేశాడు. ఇదంతా తేట
తర్వాత ఆళ్ళకి రియాలిటీ తెలిసింది. సపోర్ట్ చేయడం ఆపేసారా?
అతను వచ్చి బావ వదిలేసి, ఆయన బావ మంచిగా ఫ్రెండ్లీగా ఉంటాడు, వదిలేసే బావ ఇప్పటి నుంచి ఏమైనా అయితే చూడు, నేనైతే పెట్టుకోను, నాకు అవసరం లేదని ఒకటే పెట్టుకున్నాను. వాళ్ళందరూ కాళ్ళ మీద పడి ఇవన్నీ చేసేసి తీసుకున్నారు.
ఇది అంతా మీరు మీరే సర్దుకుంటున్నారు గానీ, ఆ అవినాష్‌కి ఫోను చేసారా లేదా?
నేను చేశాను మేడం. ఆ రోజు హాస్పిటల్
వాడికి వార్నింగ్ ఇవ్వాలి కదా పిలిచి. అరే భాయ్! ఈ రోజు నుంచి మా ఆవిడ నీతో మాట్లాడదు. నువ్వు కూడా ఇక నుంచి ఫోను చేయమాకని మీరు అడగాలి కదా!
అడిగినా మేడం. ఆ రోజు హాస్పిటల్ ఉన్నప్పుడే వాళ్ళ తమ్ముడు వచ్చాడు.
ఆ! ఆ!
వాళ్ళ తమ్ముడు వచ్చి ఏం జరిగింది ఏంటనే ఏది చూస్తలేడు. ఆ రోజు వచ్చి నా మీద కేసు పెడతాంటాడు. ఆ రోజు కూడా అరే చూడరా బాబా అని చెప్పి మా పిల్లలు అప్పటికి ఏం చెప్పారు, మా పిల్లలు నాకు చెప్పలే అప్పటికి.
ఓకే. ఆ!
మా పిల్లలు అప్పుడు ఏం చెప్పారు, అంతకంటే ముందు మూడు నాలుగు సార్లు నాకు కనిపించి డాడీ అని మా పిల్లలు చెప్పారు.
హ్మ్. ఓకే.
మూడు నాలుగు సార్లు వచ్చాడు అవినాష్ అంకుల్, మా పిల్లలు చెప్పారు.
ఆహా! వాళ్ళకి అంకుల్. హ్మ్. వాళ్ళకి తెలుసు ఎవరొస్తున్నారని.
వాడు వచ్చాడు. మా మమ్మీని అడిగినాము. అడిగితే వాళ్ళ అక్కకేదో చూస్తాయింది, డబ్బుల గురించి వచ్చాము, లేదంటే క్యారేజ్ కట్టుకోవడానికి వచ్చాను, ఏదేదో చెప్తున్నారు. అప్పటికి మా పిల్లలు చెప్పేసరికి వాళ్ళకు కొద్ది డౌట్ వచ్చేసింది.
కాదు సార్, ఇదంతా వినడానికి ఎట్లా ఉందంటే ఇప్పుడు వాడితోటే గొడవ. ఫస్ట్ ఫిఫ్టీన్ డేస్‌లో అయిన గొడవకి ఇక నుంచి మాట్లాడను అది ఇది అంది.
వాడితోనే గొడవ,
తర్వాత ఇంటికే రావడం స్టార్ట్ చేసాడు.
ఇంటికి రావడం స్టార్ట్ చేశారు.
అది కట్ చేసుకోవడం మానేస్తే వాడే రివర్స్‌లో ఫోను చేసి మీకు ఇన్ఫార్మ్ చేసాడు. మా మీ ఆవిడ నన్ను వదలట్లేదురా బాబు, నా ఎనకబడి తిరుగుతుంది. మీ ఆవిడని కంట్రోల్‌లో పెట్టుకో అని. అది ఎక్కడ అడుగుతారో అని సూసైడ్ అటెంప్ట్ చేసింది ఆ అమ్మాయి. అప్పుడు కూడా వాడిని పిలిచి అరే భాయ్! ఇక నుంచి మాట్లాడదు ఆ అమ్మాయి అని నాలుగు పీకట్లు.
పిలిచి కేసు పెడదామని మనం కొడదామని వాళ్ళ అన్నదమ్ములు మీరు కొడతారా భయ్ మీరు పిలిపించండి అని చెప్తే వాడు ఫోన్ స్విచ్ ఆఫ్ చేసాడు.
ఆ! ఆ! అసలు వాడు ఎక్కడుంటాడనేది ఫోన్ స్విచ్ ఆఫ్.
నాకు తెలియదు వాడు ఎక్కడ ఉంటాడని తెలియదు.
Okay.
Phone switch off పెట్టాడు. వాళ్ళ వీళ్ళ ఫ్రెండ్ అయితే ఉందో వాళ్ళ ఇంటికి వెళ్ళాను నేను. మా మిస్సెస్ వాళ్ళ ఫ్రెండ్ మాధవ్ అని ఉంది కదా.
సార్ నెక్స్ట్ ఏమైంది? ఇప్పటికే ఆల్రెడీ పదేళ్ల దగ్గరే ఆగిపోయారు మీరు. ఇంక తర్వాత?
తర్వాత ఏమైంది మేడం అంటే, నాకు ఇవి చేసే పిచ్చి పనుల వల్ల వీళ్ళ ఆఫీస్లో ఒక అతను కొండలు అనే అబ్బాయి ఉంటాడు మేడం.
ఆ!
కొండలు వీళ్ళ ఆఫీస్లో అందరికి తెలుసు, కానీ నాతో
ఎవరి ఆఫీసు? ఇంక మీ ఆవిడ జాబ్ చేస్తుందా?
జాబ్ చేస్తూనే ఉంది అక్కడ.
టీచర్ తర్వాత మళ్ళీ ఇంకో జాబ్ జాయిన్ అయిందా?
జాబ్ జాయిన్ అయినా ఎవరికైనా జాయిన్ అయినా అంటే మా ఇప్పుడు లేస్ కంపెనీలో జాయిన్ అయ్యాను మేడం.
ఆ! లేస్ కంపెనీలో. ఓకే.
వాళ్ళ ఇంట్లోనే మేము ఉంటున్నాం అప్పటికి.
ఓకే.
అతను కూడా చెప్తున్నాడు, ఆ సార్ కూడా,
ఆ సాలరీ ఏం చేసేది? ఇంట్లో ఖర్చు పెట్టేదా? లేకపోతే తను వాడుకునేదా?
మేడం ఆమెకు నేను నేను జాబ్ చేసేవాడిని, నేను కంప్లీట్గా ఇంట్లో సామాన్ కానీ బయట హాస్పిటల్స్ కానీ ఇలాంటి వాటికి కరెంట్ బిల్లు కానీ టీవీ బిల్లు కానీ ప్లస్ పాలు ఇవన్నీ నేను చేసేవాడిని.
మీరు చూసుకునేవాళ్ళు.
ఆమె మాత్రం రెంట్ కట్టేది మేడం.
ఓకే.
రెంట్ కట్టే మిగతా డబ్బులు ఏం చేస్తా నాకు తెలియదు మేడం.
రెంట్ ఎంతుండేది అప్పట్లో?
అప్పుడు ఫోర్ ఫైవ్ మేడం,
అమ్మాయి సాలరీ ఎంత?
ఫిఫ్టీన్
ఓహ్! ఫిఫ్టీన్ థౌసండ్‌లో ఫైవ్ థౌసండ్ ఖర్చు పెట్టి టెన్ ఉంచుకునేది.
టెన్ నుంచి
చిట్టీలేసుకునేదా? గోల్డ్ కొనేదా? లేకపోతే పిల్లలకి ఏదన్నా డిపాజిట్‌లా?
చిట్టీలు ఏం వేసుకున్నాను మేడం. కాకపోతే ఆమెకు శారీస్ బాగా అది మేడం.
ఆ! పిచ్చి.
మంత్లీ ఒక నాలుగైదు సారీస్ కొనేది.
హ్మ్. అబ్బా! వచ్చిన డబ్బులు అక్కడే సరిపోయేవయితే. ఓకే.
సారీస్ కొనేది. ఇంకా పిల్లలకు ఏదంటే అది ఇప్పించేది మేడం, నేను కాదనట్లేదు.
హ్మ్.
పిల్లలకు మాత్రం బాగానే చూసుకుంటుంది, ఇప్పుడు కూడా బాగానే చూసుకుంటుంది.
ఓకే.
వీళ్ళ ఆఫీస్లో కొండలని అబ్బాయి ఉంటాడు. వాళ్ళు ఆఫీస్లో చెప్తున్నారు నాకు, ఏంట్రా అది అని, వీళ్ళ ఎవరైతే వీళ్ళ జాబ్ చేస్తున్నాడో ఈమె చేస్తుందో అన్న అనిపిస్తాను నేను. అరే కంట్రోల్ పెట్టుకోరా రమేష్, వద్దురా అది అంటే నేను ఏం అర్థమవుతలేదు.
ఆయనకెలా తెలుసు? ఏం తెలుసు?
వాళ్ళ ఆఫీస్లో డ్రైవర్గా మేడం, ఆఫీస్లో అతను కూడా డ్రైవరు, వీళ్ళ ఆఫీస్లో Auto driver.
ఆహా! అవును. ఈవిడ గురించి ఏం తెలుసు?
వాళ్ళకు ఆఫీస్లో మొత్తం అనుకుంటే వీళ్ళు మాట బిహేవింగ్ ఇవన్నీ చూస్తుంటే అతనికి అర్థమవుతుంది.
కొంచెం హెచ్చుగా ఉండేది. లేకపోతే అక్కడ కూడా ఎవడన్నా ఉన్నారా?
ఆయనకు ఫుల్ డౌట్ ఎప్పుడు వచ్చింది మేడం అంటే, ఆ కొండలన్న అబ్బాయి ఆటో ఒక రోజు కింద పడ్డదట, ఎక్కడ సిటీలో సప్లైకి వెళ్తే.
ఆ! ఓకే.
అసలు ఎంత అంటే, అన్నా ఆటో కింద పడదన్నా, కొండల ఆటో కింద పడదన్నా, ఏదైనా యాక్షన్ తీసుకోవాలని చెప్పేసి వెళ్ళిపో వెళ్ళిపో అని చెప్పేసి. అప్పుడు ఆయనకు, అరే నువ్వు మీ ఆయనకు చూస్తే అయితే ఇంత చేస్తావో చేయాలో తెలియదు కానీ కొండల గురించి నీకు ఎందుకమ్మా ఇంత అని చెప్పేసి ఆయన అప్పటికే కొద్ది వార్నింగ్ ఇచ్చాడు.
<chuckles> ఆ! అంటే ఇక్కడ ఉన్న దాంట్లో ఆటో డ్రైవర్ కొండలనే వాడితోటి కొంచెం క్లోజ్‌గా ఉంటుందని అందరికి ఒక డౌట్ అయితే మళ్ళీ ఇక్కడుంది.
అందరికి డౌట్, ఆఫీస్లో అందరికి డౌట్
ఆ ఫస్ట్ మధు అయిపోయాడు. తర్వాత అవినాష్ అయిపోయాడు. ఇప్పుడు కొండలు.
కొండలు.
ఓకే.
అయితే నిజమని తెలుసు నాకు, నాకు కన్ఫర్మ్ అయింది మేడం.
ఓకే.
ఇంత అయిపోయింది కదా, చాటింగ్ మాత్రం కొండలతో చేస్తుంది మేడం, ఎవ్రీడే చాటింగ్ కంపల్సరీ చేస్తుంది మేడం.
మళ్ళీ.
ఆ ఎవిడెన్స్ మీకు
ఆవిడకి అంత టైం ఎక్కడుందండి? పిల్లల్ని చూసుకోవాలి, జాబ్‌కెళ్ళాలి.
పిల్లలు ఏం చూస్తారు మేడం, పొద్దుగాల పిల్లలు వెళ్ళిపోతారు, చాటింగ్ పెట్టుకున్నారు.
ఏమీ లేవు. మధ్యలో ఈ చాటింగ్‌లు పెట్టుకుంది. అంటే వీళ్ళని సరిగ్గా చూడనట్టే లెక్క కదా ఆ అమ్మాయి. బాధ్యత లేకుండా ఉన్నట్టేగా.
చూస్తుందంటే ఫైనాన్షియల్గా వాళ్ళకి అన్ని సపోర్ట్ చేస్తుంది మేడం, అంతే.
చేస్తది. ఆ!
పిల్లలు కూడా ఇప్పుడు ఆమె దిక్కు మాట్లాడుతున్నారు.
ఓకే. ఇప్పుడు పిల్లల వయసెంతండి?
మా అబ్బాయిది సెవెంటీన్ అయింది మేడం, టెన్త్ యాక్చువల్.
ఏం చదువుతున్నాడు?
కాకపోతే వన్ ఇయర్ లాస్ అయింది మేడం మా అబ్బాయికి, కొద్ది యాక్సిడెంట్ వల్ల వన్ ఇయర్ లాస్ అయింది.
ఓకే. ఆ! అమ్మాయి?
అమ్మాయి నైన్త్ మేడం.
ఓకే.
ఈ అబ్బాయితో నాకు ఎక్కడ తట్టుకోలేక వాళ్ళ అన్నదమ్ములకు చెప్తున్నాను, వాళ్ళ అక్కకి చెప్తున్నాను, ఎప్పుడు చెప్పినా నా మీద రివర్స్ మాట్లాడుతున్నారు. మా అమ్మ నాన్న కూడా ఏందిరా ప్రతి ఒక్కసారి అది ఒకటి ఇది ఒకటి చెప్తున్నావు అని చెప్పేసి నా మా అమ్మ నాన్న కూడా నన్నే అంటున్నారు. కొద్దిగా ఈమె చేసే చా చాటింగ్లకి చూడలేక నేను మందు తెచ్చుకొని తాగేవాడిని మేడం. ఇంట్లో తాగేవాడిని, పడుకునేవాడిని. నేను వేరే దగ్గర జాబ్ చేసుకుని వచ్చాను, నా జేబులో ఉన్న పైసలు తీసుకొని పెట్టేసుకునేది.
ఓకే.
తెల్లారి చూస్తే పర్సులు పైసలు లేవంటే నువ్వు తాగి ఎడబడేసుకున్నావు,
<chuckles> ఆ!
తాగి ఇక్కడ పడేసుకున్నావు
ఓకే.
అని అయింది మేడం. ఇప్పుడు ఫోర్ మంత్స్ అయింది మేడం దగ్గర దగ్గర, అంటే three and half months madam. ఇప్పుడు నేను ఉంటున్నాను, పక్క వెళ్ళిపోయాను నేను. నేను చేసే
ఈ హెరాస్మెంట్‌లు పడలేక ఇంట్లోంచి ఎళ్ళిపోయారు.
నేను వెళ్ళిపోయాను మేడం. అయితే నేను వెళ్ళిపోయే ముందు కూడా సెవెంటీన్త్ రోజు మేడం గొడవ అయింది మాకు, డిసెంబర్ సెవెంటీన్త్ రోజు.
ఈ కొండల తర్వాత ఇంకెవరైనా ఉన్నారా? కొండలతో లాస్టా?
ఇంకా అది నాకు తెలియదు మేడం, కొండల తర్వాత నాకు తెలియదు మేడం.
హ్మ్.
సూరజ్ అనే అబ్బాయితోని పరిచయం ఉందని నాకు తెలుసు కానీ ఇంత డీప్గా పరిచయం. ఆ సూరజ్ అనే అబ్బాయి ఎవరంటే వీళ్ళ ఫ్రెండ్ ఉంటాడు.
మీరేమన్నా ఓన్ హౌస్ ఏమన్నా కొనుక్కున్నారా?
లేదు మేడం.
రెంటెడ్ హౌస్‌లోనే ఉంటున్నారు ఇప్పటికి. మీ సంపాదన అంతా ఏం చేస్తున్నారు?
మా సంపాదన నాకు ట్వంటీ థౌసండ్ మేడం శాలరీ. నేను ఒక దాంట్లో సిసి రోడ్స్, యూజీడీ వర్క్స్లో నేను చేస్తున్నాను, సైట్ ఇన్ఛార్జ్.
ఇద్దరిది ఇంటి ఖర్చులకే అవుతుంది. ఇంకేమైనా దాచుకుంటే ఆవిడ దాచుకొని ఉండాలి.
నాదైతే చెప్తున్నా కదా, నేను ఇంట్లో సామాన్లు తెచ్చేసేవాడిని, ఇంటికి సరిపోయే సామాన్లు తెచ్చేసేవాడిని మేడం.
సో, ఇప్పుడు ఇది మీ ఇద్దరి భార్యాభర్తల తగాదా.
అవును.
ఇందులో పిల్లలు లాస్ అయ్యారు. పిల్లలకి మీరు విలన్‌గానే ఉంటారు.
పిల్లలు లాస్ అయినారు మేడం ఆల్రెడీ ఆల్రెడీ
ఎందుకంటే పిల్లల్ని ఆవిడ ఉన్నంతలో ఆవిడ చేతి ఖర్చులు పెట్టి ఆవిడ చూసుకుంటుంది. మీరు తాగొచ్చి ఈవిడ చేస్తున్న హెరాస్మెంట్‌కి, ఈవిడ చేస్తున్న బిహేవియర్‌కి మీరు ఫీల్ అవుతున్నారు ఇంట్లో. పిల్లలకి అది అంత మెచ్యూర్డ్‌గా అర్థం కాదు.
అర్థం కాలే.
అమ్మా, నాన్న ఎలా ఉన్నారు? హ్యాపీగా ఉన్నారా లేదా? మమ్మల్ని షికారుకి తీసుకెళ్లారా చూస్తారు గానీ, ఎవరు ఆవిడ ఇండైరెక్ట్‌గా చేస్తుంది. మీరు డైరెక్ట్‌గా ఇంట్లో కనిపిస్తున్నారు.
అది మేడం.
క్లియర్‌గా ఉందది. ఆ! ఓకే. ఇంకా
అయితే నేను తట్టుకోలేక వెళ్ళిపోయాను మేడం. ఇంక అసలు ఏంటి నాకు మా అమ్మ నాన్న చెప్తే అట్లా అంటున్నారు, వీళ్ళ అమ్మ నాన్న చెప్తే ఇలా అంటున్నారు, తట్టుకోలేక వెళ్ళిపోయాను. కానీ మళ్ళీ నేను ఆలోచన చేసుకొని అన్నీ మానేసుకుందాం అని చెప్పేసి ఫిఫ్టీన్ డేస్ తర్వాత మళ్ళీ ఫోన్ చేశాను. సంతు నువ్వు మారు, నేను కూడా మారుతాను, డ్రింక్ టోటల్గా మా
ఏం మారాలి? మీ దృష్టిలో ఏం మారాలి?
ఆ చాటింగ్లు ప్లస్ ఇవి ఏదైతే అక్రమ సంబంధాలు ఉన్నాయనుకు నేను అనుకుంటున్నా ఫీల్ అవుతున్నా మేడం, అది మానేయమని నేను చెప్తున్నాను.
మీరు ఫీల్ అవ్వడం మానేయొచ్చుగా.
ఆమె చేసింది మానేస్తే నేను ఫీల్ అయ్యి మానేస్తాను మేడం,
అసలు ఆ అమ్మాయి చేస్తుందో లేదో మీకు ప్రాపర్ ఎవిడెన్స్ లేదు.
హండ్రెడ్ పర్సెంట్ చేస్తుంది. అయితే నేను ఈ నవీన్ అన్న, వీళ్ళ మా మిస్సెస్ ఎక్కడైతే జాబ్ చేస్తుందో నవీన్ అన్న, అతను చెప్పాడు, అరే కంట్రోల్ పెట్టుకోరా కంట్రోల్ పెట్టుకోరా అంటే ఇంట్లో మీ భార్య మరీ దిగజారిపోతుందిరా, నేను తీసేస్తాను రా అని.
హ్మ్. ఇప్పుడు వాళ్ళ దగ్గర పని చేస్తూ ఎంత కాలం అయింది మీ వైఫ్?
మా మిస్సెస్ ఫైవ్ ఇయర్స్ అయింది మేడం, అతను అక్కడే చేస్తుంది,
ఫైవ్ ఇయర్స్ నుంచి అక్కడే పనిచేస్తుంది. ఆవిడ ఈ డ్రామాలు ఆడుతున్నా కూడా ఆ నవీన్ అనే ఆయన ఇంకా ఉంచాడు ఆవిడని.
ఉంచాడు, పని చేస్తుంది.
స్టిల్ ఇప్పటికి పనిచేస్తుంది. మీరు ఆల్రెడీ మూడున్నర నెలల్లో నా ఫోర్ మంత్స్ అయింది బయటకొచ్చి. ఫోర్ టు ఫైవ్ మంత్స్.
మూడు నాలుగు అంతే మేడం.
ఆ ఫైవ్ మంత్స్ కూడా ఆవిడుంది. మీరెక్కడ జాబ్ చేస్తున్నారు?
నేను నేను అక్కడి నుంచి షిఫ్ట్ అయినా మేడం, అక్కడి నుంచి కూడా షిఫ్ట్ అయినా మళ్ళీ ఎప్పుడు రీసెంట్గా అంటే one and half year back shift అయ్యి అక్కడనే దగ్గర కాలనీలో దగ్గర ఉన్నాం.
మళ్ళీ హౌస్ షిఫ్ట్ అయిపోయారు. హ్మ్.
ఫిఫ్టీన్ డేస్ తర్వాత నేను ఇంట్లోకి వెళ్ళాను.
ఆ!
వెళ్దామని మా మిస్సెస్కి ఫోన్ చేశాను, సంతు నువ్వు మానుకో, మా మన మేమే ఎస్పెషల్లీ మా పిల్లల గురించి మేడం, ఎస్పెషల్లీ నేను పోదాం అనుకున్నా నా పిల్లలు
మీరే అలిగి మీరే ఇంట్లో నుంచి బయటికెళ్ళిపోయారు. మళ్ళీ మీరే రియలైజ్ అయ్యి కాదు సార్ మీకింత అనుమానం ఉంది ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోయేంత.
అదే మేడం. అయితే నేను పోవడానికి
ఆ! అదే నిజమో అనుమానం ఏదైనా గాని. ఆహ్, అట్లాంటి క్యారెక్టర్ ఉన్న అమ్మాయితోటి నేనింకా కంటిన్యూ అవ్వలేను అని బయటకొచ్చేసారు కదా!
అయితే నేను పోదన్న దానికి కూడా ఒక రీజన్ ఉంది, ఆ రీజన్ కూడా మీకు చెప్తాను మేడం.
ఆ! చెప్పండి.
నేను పోదాం అనుకొని పోయి మొత్తం లైవ్ అంటే డైరెక్ట్ పట్టుకొని వాళ్ళ అమ్మ నాన్న పిలిచి వాళ్ళందరిని పిలిచి అప్పుడు నేను డిసైడ్ చేసుకుందాం అనుకున్నాను మేడం.
ఆ!
నాకు అవసరం లేదంటే అవసరం లేదు అని ఇప్పుడు వాదన పెట్టేసింది.
ఓకే.
సరే అని చెప్పేసి అంటున్నాను, నాకు ఫోన్ చేద్దాం, నా
అంటే ఆవిడకి మీరు ఇంట్లో నుంచి బయటికెళ్ళిపోవడం హ్యాపీగుందయితే.
నా ఫోన్ బ్లాక్లో పెట్టేసింది. ఇప్పుడు కూడా ఫోన్ చేస్తే ఒక రింగ్ అవుతుంది, కట్ అవుతుంది. మా మమ్మీతో ఫోన్ చేపిస్తున్నాను.
ఓకే.
మా మమ్మీ ఫోన్ చేస్తుంది, డైలీ ఫోన్ చేస్తుంది మా మమ్మీ వాళ్ళకి, ఏంటి సంతు ఎవరైనా చూస్తే బాగుంటుంది అని చెప్పి ఇట్లా మాట్లాడుకుంటే వాళ్ళు ఎట్లా మాట్లాడుతూ అట్లా మాట్లాడుతుంది. మాట్లాడుతుంటే నాకు అవసరం లేదు అత్తే, కావాల్సితే మీరు వచ్చి ఉండండి, మీరు వచ్చి ఇక్కడ ఉంటే మీ అబ్బాయిని తీసుకొని రండి.
మీ అబ్బాయి బాగోతం ఏంటో తెలుస్తుంది అని ఆవిడ.
తెలుస్తుంది అనే ఉద్దేశం ఆమె. ఎందుకంటే మా అమ్మ నాన్న రాలేరు, ఆమెకు హండ్రెడ్ పర్సెంట్ షూర్ తెలుసు. మా అమ్మ నాన్న ఏమంటారు, మా చేతులు కాళ్ళు బాగున్న రోజులు మేము ఎవరి దగ్గరికి వెళ్ళము, మాదేదో మేము చేసుకుంటున్నామని వాళ్ళు రామని చెప్పారు. అయితే మీ అబ్బాయి కూడా ఒక్కర్లేదు నాకు అని చెప్పేసి ఒక ట్వంటీ మళ్ళీ ఇంకో ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ తర్వాత మా మమ్మీకి ఫోన్ చేసి, మా బ్రదర్కి ఫోన్ చేసి, సురేష్ అయితే మా బ్రదర్కి ఒక స్కూల్ ఉంది మేడం, ఎడ్యుకేషన్ దాంట్లో కొద్దిగా అనుభవం ఉంది, ఇది టెన్త్ అయిపోతుంది సురేష్, శశాంక్కి కాలేజ్ ఏ కాలేజ్ ఇది బాగుంటుందని సజెషన్ తీసుకొని ఫోన్ చేసింది. ఫోన్ చేస్తే సరే వదిన నేను చెప్తాను, కనుక్కొని చెప్తాను, తక్కువ ఫీజు లేదంటే నేను కనుక్కొని చెప్తాను అని చెప్పేసి పెట్టేశాడు. పెట్టి మా మమ్మీకి ఫోన్ చేశాడు మా తమ్ముడు, వదిన ఇట్లా ఫోన్ చేసింది అడుగుతుంది. మా మమ్మీ మళ్ళీ ఫోన్ చేసింది. ఫోన్ చేసింది, అవునైతే నేను చూడాలనుకుంటున్నాను. ఆల్రెడీ అప్పటికి చూసి వచ్చింది, చంపాపేట అని కాలేజ్, గాయత్రి కాలేజ్ అని. ఫార్టీ థౌజండ్ చెప్పిరా అత్తయ్య అంటే, సరే ఏదో చేద్దాంలే, ఫార్టీ థౌజండ్ ఉంది, నేను సురేష్తో ఎవరితో ఇప్పిస్తాను అని మా మమ్మీ, మా బ్రదర్ చేస్తాను అని చెప్పేసింది.
సురేష్ ఎవరు?
అయితే చూసినావు కదా వాడు కూడా వచ్చి చూస్తాడు అంటే, నాకు మా మమ్మీ ఫోన్ చేసి ఇట్లా చూసిందంటారా కాలేజ్ ఒకసారి మాట్లాడంటే, మా ఆఫ్టర్నూన్ త్రీ థర్టీ ఆ ప్రాంతంలో ఫోన్ చేసిన మేడం, మంచిగా మాట్లాడింది. నలభై వేలు కావాలి అదంటే సరే చేద్దాంలే అని నేను చెప్పాను మేడం. నా దగ్గర లేవు డబ్బులు, ఇప్పుడు వేరే జాబ్ చేస్తున్నాను, నా దగ్గర ఎంత అయితే అంత ఇస్తాను అప్పటి వరకు, మిగతా తమ్ముడికి చెప్తాను, తమ్ముడు ఇస్తానులే అని చెప్పాను.
మీరు ఆల్రెడీ బయటకు వచ్చి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ అవుతుంది. ఏం చేస్తున్నారు శాలరీ?
నేను అంటే ఇప్పుడు నిన్న మొన్న రీసెంట్ ఎక్కాను మేడం జాబు.
మళ్ళీ మధ్యలో ఎంతకాలం అయింది మీ జాబ్ పోయి?
మళ్ళీ జాబ్ జాబ్ అయితే నేను ఇంటి నుంచి వెళ్ళే ముందే మేడం, నేను త్రీ అండ్ హాఫ్ మంత్స్ అయిందని చెప్పినా కదా, అప్పటి నుంచే వదిలిపెట్టేసి ఫిఫ్టీన్ డేస్ బయటకు వెళ్ళిపోయాను మేడం, అప్పటి నుంచే నేను.
మరి ఆ త్రీ మంత్స్ బయట ఉన్నారు, ఇల్లు ఎలా గడిచింది మీకు? తినటానికి కానీ హాస్టల్కి కానీ ఎక్కడో అక్కడ ఉండుంటారు కదా రూమ్ కానీ.
నేను డిసెంబర్ ట్వంటీ ఫస్ట్కు కడ్తాల్ దగ్గర పిరమిడ్ అని ఉంటుంది మేడం, పిరమిడ్ దగ్గర అక్కడ లెవెన్ డేస్ అక్కడే ఉన్నాను మేడం.
<chuckles>
చెప్పుకోలేని పరిస్థితి మేడం, అక్కడే ఉన్నాను.
అదే ప్రశాంతంగా అక్కడికి వెళ్ళి మెడిటేషన్ చేసుకుంటూ వాళ్ళే ఫ్రీగా పెట్టారు, తింటూ కొంచెం లైన్లోకి వచ్చారు. ఆ లెవెన్ డేస్కి మీరు రియలైజ్ అయ్యి ఆ అమ్మాయికి ఫోన్ చేశారు, నా భార్య నా కుటుంబం ఉండడం బెటర్, బయటికి వెళ్ళి నేను బతకలేకపోతున్నాను అనుకుని మీకు ఒక క్లారిటీ వచ్చింది.
చేశాను మేడం.
అప్పటి నుంచి ఆ అమ్మాయి రివర్స్ అయ్యి ఇతను నాకు వద్దు అంది. మరి ఆ త్రీ మంత్స్ ఎలా బతికారు?
అదే మేడం, అదే చెప్పాను నేను ఒక షిరిడికి ఒక టెన్ డేస్ వెళ్ళాను మేడం. షిరిడి షిరిడికి వెళ్ళాను.
సూపర్.
దాని తర్వాత వచ్చి మళ్ళీ మళ్ళీ మా ఊరికి వెళ్ళాను మేడం. షిరిడి నుంచి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను.
మీ అమ్మగారి దగ్గరికి.
అట్లా కాదురా అది ఇది చేసుకుంటారు మాట్లాడతాం రండి. మా అమ్మ వాళ్ళు కొద్దిగా అప్పు తెచ్చి ఒక మూడు వేల రూపాయలు నాకు ఇచ్చారు మేడం. మళ్ళీ సిటీ వచ్చాను, జాబ్ గురించి వెతుకుంటున్నాను. వెతుకుంటుంటే ఓ దగ్గర జాబ్ దొరికింది మేడం, తార్నాకలో జాబ్ దొరికితే ఇప్పుడు వన్ మంత్ అయింది మేడం కరెక్ట్గా అక్కడ జాయిన్ అయ్యి. జాబ్ దొరికింది, తక్కువ శాలరీ అయినా నేను మంచి జాబ్ దొరికే వరకు ఆ!
అదే మీ కాళ్ళ మీద మీరు కాబట్టి
చేస్తున్నాను. రూమ్ అకామిడేషన్ కూడా వాళ్ళే ఇచ్చారు ఇప్పుడు. చేస్తున్నాను. చేస్తుంటే మధ్యలో మా తమ్ముడు ఫోన్ చేశాడని చెప్పాను మేడం. అదే రోజు నేను ఫోన్ చేశాను త్రీ థర్టీకి. ఫోన్ చేస్తే సరే అన్నది. నేను ఫార్టీ థౌసండ్ అరేంజ్ చేస్తానని చెప్పాను. అంత అయిపోయింది. సాయంత్రం ఫోన్ చెప్పి నా పిల్లలతో మాట్లాడని చెప్పాను నేను. ఫోన్ చెయ్యి అన్నది. సాయంత్రం ఫోన్ చేయంటే నేను ఏం చేశాను, కరెక్ట్ సెవెన్ ఫార్టీ ఫైవ్కి ఫోన్ చేశాను మేడం. సెవెన్ ఫార్టీ ఫైవ్ నుంచి continue engage, call waiting, call waiting, call waiting వస్తుంది. ఎయిట్ ఓ క్లాక్ రింగ్ అయింది. మూడు సార్లు రింగ్ అయితే లేపలేదు. త్రీ టైమ్స్ ఫోన్ చేసింది, లేపలేదు. ఫోర్త్ టైం రిసీవ్ చేసుకుంది. రిసీవ్ చేసుకున్న వెంబడే పక్కన ఎవరో మేడం నాకు తెలియదు, వల్గర్గా మాట్లాడేసరికి ఫోన్ కట్ చేసింది ఇమీడియట్. ఇంక తర్వాత ఎన్నిసార్లు ఫోన్ చేసినా రిసీవ్ చేసుకోలేదు. మళ్ళీ మా అమ్మ ఫోన్ చేసి, అమ్మ నన్ను మా అమ్మతో నేర్చాను, పిల్లలతో మాట్లాడాను అమ్మ, కలిసి కలవాలని ఉంది. ఒకసారి నేను స్కూల్ దగ్గరికి వెళ్తే పిల్లలు మాట్లాడట్లేదు, అక్కడ అందరు చూస్తున్నారు, బాగా అనిపించట్లేదు నాకు, కనీసం ఫోన్లో మాట్లాడితే బాగుండదమ్మా అని చెప్తే మా అమ్మ ఫోన్ చేసి కొద్దిగా సీరియస్గానే వార్నింగ్ ఇచ్చింది మా మిస్సెస్కు. కనీసం వాడు నీకే పిల్లలా, వాడికి పిల్లలు కాదా అని చెప్తే పిల్లలకు మా బిడ్డతో మాట్లాడుతున్నాను, మా అబ్బాయికి ఏం చెప్పి పక్కన చెప్పిందో అది వినిపించలేదు మరి నాకు. నేను డాడీతో మాట్లాడను అని మా అబ్బాయి అంటున్నాడు. సరే అని చెప్పేసి వచ్చినాను. ఇక్కడ జాబ్ చేయనాను మేడం. ఈ మధ్యలో ఇక్కడ జాబ్ జాయిన్ అయిన తర్వాత నవీన్ అనే వీళ్ళ చేసి ఉన్నాడు కదా, అతను పిలిపించింది నాకు. మా బ్రదర్ ఫోన్ చేసి, మా బ్రదర్ నెంబర్ ఉంది అతని దగ్గర, సెటిల్మెంట్ కాదు మేడం, ఒకటి నాకు చెప్పాలని
సెటిల్మెంట్ చేద్దామని. మిమ్మల్ని ఒక్కళ్ళనే పిలిచాడు.
మీ తమ్ముని కలవాలి, మీ అన్నని కలవాలరా సురేష్ అదే అని చెప్తే నవీన్ అన్న పిలుస్తున్నాను. అప్పటికి మా మా ఇంట్లో అందరు పరిచయం అయినా.
హ్మ్.
సరే అని చెప్పేసి వాళ్ళ ఇంటికి వెళ్ళాను నేను. వాళ్ళ ఆఫీస్కి వెళ్ళాను. ఆఫీస్కి వచ్చిండు. వచ్చిన తర్వాత రమేష్ మీ భార్య అయితే కంప్లీట్ పోయింది, నువ్వు ఏదో డిసైడ్ చేసుకో, మీ అమ్మ నాన్న పిలిపించి డిసైడ్ చేసుకో, ఇది రాంగ రాంగ ఎక్కువైపోతుంది. ఈ కొండలని అబ్బాయితో కొండలని అబ్బాయితో
లే ఒక్క నిమిషం సార్. ఆల్రెడీ మీకు ఆ విషయం తెలిసే ఇంట్లో నుంచి బయటికెళ్ళిపోయారు. అది కంటిన్యూ అవుతూనే ఉందని తెలుసు. అయినా గాని మళ్ళీ ఈయన పిలిచి ఏదో ఒకటి డిసైడ్ చేసుకో అని ఆయన చెప్పడం ఏంటి? మీరేం పిల్లలు కావాలి, భార్య కావాలని మీరు వెనకబడుతున్నారు. తిరుగుబోతు అయినా పర్వాలేదని. మళ్ళీ ఆయన డిసైడ్ చేసుకోమని చెప్పడం.
ఆయన ఏం చేశాడు మేడం, నాకు చెప్పాడు. సరే అని చెప్పేసి నేను ఒక అర్ధగంట సేపు మాట్లాడాను, వచ్చేసాను. వచ్చేసిన తర్వాత నెక్స్ట్ డే మా మిస్సెస్ మళ్ళీ పిలిపించుకున్నాను వాళ్ళ ఇంటికి. మీ ఆయన వచ్చిపోయిండు, నీ మీద ఇట్లా అంటున్నాడు అట్లా అంటున్నాడు అని చెప్పేసి మా ఇద్దరు మధ్యలో ఇంకా ఎక్కువ చేశాడు అతను.
ఫిట్టింగ్ పెట్టాడు.
ఫిట్టింగ్ పెట్టాడు మేడం. మా మిస్సెస్ అప్పటి నుంచి వద్దే వద్దు నాకు, వద్దే వద్దు అని మాట్లాడుతుంది. నాకు మా భార్య, నాకు పిల్లలు కావాలి మేడం. నా భార్య కావాలంటే నా పిల్లల గురించి నా భార్య కావాలి మేడం. నాకు ఎస్పెషల్ పిల్లలు కావాలి మేడం.
సరిపోయింది. మీ గొయ్య మీరు తవ్వుకోవడం అంటే దీన్నే అంటారు. ఇప్పుడు మీరేదో కనిపెట్టారు. ఏం కనిపెట్టారు? ఆ అమ్మాయి ఫోన్‌లో రిపీటెడ్‌గా మాట్లాడుతది అని.
మాట్లాడుతుంది మేడం.
అవునా?
అయితే నాకు ట్వంటీ ఫస్ట్ రోజు ఎవరు అనేది
ఒక్క నిమిషం. కనిపెట్టిన తర్వాత మీకు ఉండాల్సిన ఆలోచన ఏంటి? ఒకటి ఆ అక్రమ సంబంధాలు గాని, ఆ ఫోన్ కాల్స్ గాని తగ్గించి మీ కాళ్ళు పట్టుకొని బతిమలాడి ఇక నుంచి ఇట్లా చెయ్యనండి అంటే ఆ, మీరు కోరుకోవడం తర్వాత నేను చెప్పేది వినండి.
ఇప్పుడు కూడా అదే నేను నేను కోరు అదే మేడం. అయితే వాళ్ళేమో వాళ్ళ అక్క
ఇలా మారిపోయి ఉంటే మంచిది, ఒక పద్ధతిగా ఉండేది.
మంచిది.
అలా మీరు అనుకొని కనిపెట్టారు. కనిపెట్టిన వాళ్ళు ఏం చేశారు? ఒకటే అమ్మాయి మారాలి, లేదా మారకపోతే ఇలాంటి అమ్మాయి నాకు వద్దు అని మీరు డిసైడ్ అవ్వాలి.
అవును.
ఈ రెండు జరగల మీ కేసులో. ఈ రెండు జరగకుండా మీరు ఒక థర్డ్ ఆప్షన్ ఎత్తుక్కున్నారు. కనిపెట్టారు, గొడవలు చేశారు, పంచాయతీలు అయినాయి, ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి మళ్ళీ నాకు ఈ అమ్మాయే కావాలండి అంటున్నారు.
రీసెంట్ వాళ్ళ అక్క వాళ్ళు ఏం చేస్తున్నారు మేడం అంటే, ఆ రోజు పట్టుకున్నావు కదా! ప్రూఫ్ ఏముంది? మళ్ళీ ఆ రోజు కేసు పెట్టకపోయావా?
పట్టుకున్నది ఎందుకు అనే దానికి నాకు సమాధానం దొరకలే ఇంకా.
హ్మ్.
మీరు పట్టుకుని ఏం చేద్దాం అనుకున్నారు? ఒకటే అమ్మాయిని భయపెట్టన్నా మారుద్దామని.
మారుద్దాం అనుకున్నాం మేడం.
ఆ! రెండు మారదని తెలిసిన తర్వాత ఏం చేద్దామని మీరు ఆలోచించుకోవాలిగా.
హ్మ్. ఇక లీగల్‌గా ఏదో లీగల్‌గా ఏదైతుందో అది ప్రొసీడ్ అయిదాం.
ఆ! లీగల్‌గా వెళ్ళిపోదాం అనుకున్నారు. అలా వచ్చేసారు బయటికి. మరి దాన్నే ఫాలో అవ్వచ్చు కదా! మారని అమ్మాయి నాకు వద్దు చిరేచి మొర్రో అని అంటుంటే, నాకు ఇంకా కావాలని అనటం వల్ల రివర్స్ అటాక్ ఇది.
నేను అదే నేను అదే చెప్తున్నా. మీ ద్వారా ఏమన్నా సొల్యూషన్ సాల్వ్ దొరుకుతదేమో ఉద్దేశం
రివర్స్ అటాకు. అసలు ఎవిడెన్స్‌లేంటి మీ దగ్గర? అనుమానాలా? నిజాలా? ఇవన్నీ?
అయితే నేను అది కూడా ఇప్పుడు అంటే ఎవిడెన్స్ నా దగ్గర లేదు మేడం.
ఇవ్వండి. ఎవిడెన్స్‌లుంటే మాకు క్లారిటీ.
అది నేను అదే చెప్పాను. ఎవిడెన్స్ అంటే ఇప్పుడు నా చేతికి రాలేదు మేడం.
ఉన్న ఆ!
వస్తాయి ఒక రెండు, మూడు డేస్‌లో వస్తాయి.
అదే ఓకే. ఉన్నాయి. మీకున్న మీకు తెలిసినంత వరకు ఐ విట్‌నెస్‌లు.
హ్మ్.
వీళ్ళంతా ఫోను రికార్డ్స్ ఎందుకంటే మీరు ఏ రోజు రికార్డ్ పెట్టుకోలేదు. స్క్రీన్ షాట్‌లు తీసుకోలే.
నేను ఆ రికార్డే తెప్పిస్తున్నాను మేడం ఇప్పుడు నేను.
ఇప్పుడు మీరు ఆహ్, బ్యాక్ బ్యాకప్ రికార్డ్స్ ఏమన్నా అప్లై చేసుకొని తెచ్చుకోవడం ఒకటి మీకున్న ఆప్షన్.
అవును. యాక్చువల్లీ నేను కేస్ పెట్టకుండా
లేదా ఐ విట్‌నెస్‌లు. న నరేష్ ఎవరో ఉన్నాడు కదా! ఆయన. ఆయన గాని ఎవరైనా చూసిన వ్యక్తులు. ఈ వ్యక్తితో గ ఆటో వాడితో ఉన్న రిలేషన్ గాని, ఇవి గాని ఆ చూసిన వ్యక్తులు మీకు చెప్పడం.
హ్మ్.
ఎప్పటికప్పుడు.
అవును.
ఆ అబ్బాయితో తిరుగుతుంది, ఈ అబ్బాయితో అని. మీకు ఫోనుల్లో ఇండైరెక్ట్‌గా ఏం వినిపిస్తున్నాయంటే ఎవడాడు? ఆడితో నువ్వెందుకు మాట్లాడుతున్నావు అనేవి రెండు, మూడు సార్లు మీరు విన్నానండి.
అవును. రెండు సార్లు చాలా సార్లు విన్నాను. చాలా సార్లు వాళ్ళ అమ్మ నాన్నకి చెప్పాను.
చాలా సార్లు విన్నాను.
ఎన్ని సార్లు చెప్పాను అన్ని సార్లు నా మీద రివర్స్ అటాకే తప్ప ఏ రోజు కూడా ఆమెకు వచ్చి చెప్పింది లేదు. ఆమెకు చేసింది లేదు.